హాయ్ హాయ్ అందరికీ హాయ్. HariHaraVeeraMallu మూవీ నుంచి సాంగ్ అనేది అయితే వచ్చేసింది. సాంగ్ ఎలా ఉంది అనే విషయానికి నా వస్తే సాంగ్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సాంగ్ అయితే కొంచెం స్లోగానే ఉంది కానీ బాగుంది. చూసిన చూడడం బాగా మైండ్ లోకి ఎక్కాలంటే కొంచెం కష్టం అనేది అయితే అవుతది. వినంగా వినంగా చాలా అంటే చాలా బాగుంటది సాంగ్ అనేది అయితే. నేనే ఇప్పటికి వచ్చిన చాలా సార్లు అయితే విన్నా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ మ్యూజిక్ కానివ్వండి, ఆ స్టెప్పులు కానివ్వండి, స్టెప్పులు కూడా ఏం గంభీరంగా అయితే లేవు, బాగా సింపుల్ గా బాగా సెట్ అయిపోయినాయి సాంగ్ కి. అలాగే లాస్ట్ లో పవన్ కళ్యాణ్ గారు అయితే అవపడతారు కదా, ఆ సీన్ కానివ్వండి చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా అయితే నచ్చింది సాంగ్ అయితే. అన్ని బాగానే ఉన్నాయి. ఒక్కొక్క అప్డేట్ వచ్చే కొద్దీ ఆశలు కూడా బాగా పెరుగుతానే ఉన్నాయి. కాకపోతే మూవీ టీం వచ్చి కొంచెం ప్రమోషన్లు అనేటివి ఎక్కువ చేస్తే బెటర్ అని నా అభిప్రాయం అయితే. ఈ సాంగ్ ఈ రోజు వస్తుంది అని కూడా చాలా మందికి అయితే తెలియకపోవచ్చు. ఊరక పోస్టర్లు అయితే రిలీజ్ చేసి ఇంకా గమ్ముగా అయితే అయిపోతాండ్రు. అలా కాకుండా ఇంకా కొంచెం గట్టిగా ప్రమోషన్స్ వైపుకి అయితే వెళ్తే మంచిదని అయితే నా అభిప్రాయం. అంటే చాలా మందికి తెలియని వాళ్ళకు కూడా బాగా తెలిస్తే మంచిదని కూడా నా అభిప్రాయం. చాలా రోజుల తర్వాత అయితే మూవీ అనేది మన ముందుకైతే వస్తుంది కదా, మనకి ప్రమోషన్సే మెయిన్ ముఖ్యంగా ఉండాల్సినటివి అయితే. ఎంత మందికి తెలిస్తే అంత మంచిగా అయితే ఉంటుంది. మనకి వచ్చేటివి ఏమన్నా బాగాలేకపోతే ఏమో అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి మూవీకి సంబంధించిన అప్డేట్స్ వచ్చే కొద్దీ. ఈ మధ్యన వచ్చిన సాంగ్స్ కానివ్వండి, అలాగే పోస్టర్స్ కానివ్వండి, ఏదైనా కానీ చాలా అంటే చాలా బాగుంటున్నాయి. నేనైతే ఇది ఒకటే చెప్పగలుగుతా, వచ్చేటివన్నీ బాగున్నప్పుడు కొంచెం ప్రమోషన్లలో కూడా బాగా గట్టిగా చేస్తే మంచిదని చెప్పి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలల్లో ఎవరన్నా చూడకపోతే గినా వెళ్ళి సాంగ్ అయితే చూసేయండి, చాలా బాగుంది. అలాగే చూసింటే మీకేమనిపించిందో సాంగ్ చూసిన తర్వాత అదైతే ఖచ్చితంగా కామెంట్ అనేది అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.